Tirupati జిల్లా రేణిగుంటలోని ఓ ప్లాస్టిక్ పైపుల షాప్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 10 లక్షలకు పైగా ఆస్తి నష్టం జరిగిందని దుకాణదారులు తెలిపారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల దుకాణంలో మంటలు చెలరేగాయి. వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు.
రేణిగుంట రోడ్ మార్గంలోని ఎస్ఆర్ ట్రేడర్స్లో అగ్ని ప్రమాదం జరిగింది. ప్రధానంగా ఈ అగ్ని ప్రమాదంలో ఇప్పుడు మనం చూడొచ్చు, దాదాపు పైపులన్నీ కూడా విక్రయిస్తున్నటువంటి దుకాణంలో ఒక్కసారిగా విద్యుత్తు షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. వాటిని సకాలంలో స్థానికులు గుర్తించి ఫైర్ ఇంజిన్ అధికారులకు సమాచారం ఇవ్వడంతోనే అగ్ని పెను ప్రమాదం తప్పిందని చెప్పి భావించవచ్చు. ముఖ్యంగా దాదాపు లక్షల్లో ఉన్నటువంటి సరుకులంతా కూడా పైపులన్నీ కూడా వేస్ట్ అయినట్టుగా కూడా కాలినట్టు కూడా స్థానికులు అయితే పేర్కొంటున్నారు. అయితే సకాలంలో విద్యుత్ అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలాన్ని చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, మొత్తం ఈ అగ్ని ప్రమాదం జరుగుతున్న అగ్ని ప్రమాదం మంటలు ఆర్పే దృశ్యాలన్నీ కూడా నేరుగా మనం చూడొచ్చు. సార్, ఇక్కడ ప్రధానంగా ఈ మంటలు ఆర్పే క్రమంలోనే ఇప్పుడు ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఇవాళ ఎన్ని గంటలకు జరిగిందండి ఈ ప్రమాదం?
ఆయన తెలుసు.
ఎన్ని గంటలకు జరిగింది, ఏంటి, మీరు ఎప్పుడు చూసారు, ఏంటండి,
ఇప్పుడే అండి, ఒక అరగంట ముందు అంతే.
ఏం జరిగింది అగ్ని ప్రమాదం, దీంట్లో ఎట్లా జరిగిందని భావిస్తున్నారు?
లోపల అంటుకుంది, ఎట్లా జరిగింది మనకు తెలియదు కదా, లోపల జరిగినది. మేము గమనించేసరికి ఫ్యాన్ ఆడుతుంటే పొగ వచ్చేసింది. పొగ వస్తానే గమనించాము, వెంటనే అలర్ట్ అయిపోయినారు.
దీంట్లో పైపులు ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా అండి? దీన్ని
పైపులు ఎలక్ట్రికల్ సామాన్స్, పైపులు ఎలక్ట్రికల్ షాప్ అది
ఎన్నేళ్ళకి ఇతను ఇక్కడ ఈ బిజినెస్ చేస్తున్నాడు?
కొత్తగా పెట్టాడు.
ఎప్పుడు పెట్టారు
అంతా ఒక 1 year, 1.5 year.
Sir? మీరు చెప్పండి, మీరు ఇట్లాంటి ఇవాళ ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగింది, ఎట్లా జరిగిందని భావిస్తున్నారు, ఏంటి, ఎప్పుడు జరిగింది,
మార్నింగే జరిగింది, 1 అవర్ బ్యాక్ జరిగింది. ఎలక్ట్రిసిటీ
ఎట్లా ఐడెంటిఫై చేశారండి ఫస్ట్?
పొగ వచ్చింది, మేము కూర్చొని ఉన్నాము, అన్న వీళ్ళంతా కూర్చొని ఉన్నారు. పొగ వచ్చింది, ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా అందుకే అన్ని ఫీజులన్నీ పీకేసేసాము, ఫైర్ ఇంజిన్ పిలిచాము, మున్సిపాలిటీ వాళ్ళది వచ్చింది, తర్వాత ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు. ఇది ప్రాసెస్.
దీంట్లో మొత్తం ఎంత స్టాకు, ఎంత విలువ ఉండే స్టాక్ ఉండొచ్చండి?
17 lakhs ఉండొచ్చు, 17 లక్షలు ఉంటుంది.
ఇప్పుడు ఈ అగ్నికి ఎంత డ్యామేజ్ అయిందని భావించవచ్చండి?
ఏమో చెప్పలేము, కొటేషన్ వేసుకోవాలి కదండి, మొత్తం క్లీన్ చేసి డ్యామేజ్ కట్ చేసుకొని తర్వాత ఐడెంటిఫై చేసుకోవాలి. ఈరోజు చెప్పలేము, ఇంకా 2-3 రోజులు పట్టచ్చు.
ఇది ప్రధానంగా దాదాపు ఈ ఎస్ఆర్ ట్రేడర్స్ దుకాణంలో అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే సకాలంలో అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలాన్ని చేరుకుని మంటలు ఆర్పడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పి స్థానికులందరూ కూడా భావిస్తున్నారు. ఈ దుకాణంలో దాదాపు 17 లక్షలు విలువ చేసే ప్రాపర్టీ అయితే, అంటే పైపులు అయితే ఉన్నాయని చెప్పేసి పేర్కొంటున్నారు. అయితే ఈ అగ్ని ప్రమాదంలో పెను ప్రమాదం తప్పిందని చెప్పేసి భావించవచ్చు. ముఖ్యంగా సకాలంలో అగ్ని ప్రమాద సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పి భావించవచ్చు. అలాగే ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది అలాగే మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇంకా కూడా మంటలు ఆర్పుతున్నా కూడా ఇంకా కూడా పొగ అయితే కమ్ముకొని వస్తూ ఉంది. పూర్తి స్థాయిలో దీని మీద అది అగ్నిమాపక సిబ్బంది అగ్ని జ్వాలను పూర్తిగా నివారించే క్రమం చర్యలు అయితే చేపడుతున్నారని చెప్పి భావించి మనం ఘటనా స్థలంలో ప్రత్యక్షంగా చూడొచ్చు. అయితే ఇలాంటి ఈ నేపథ్యంలోనే అంటే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి స్థానికులు అయితే ప్రస్తావిస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో దీని మీద అగ్నిమాపక సిబ్బంది దృష్టి సారించి నివారణ చర్యలు చేపట్టిన పిదప ఎంత ఆస్తి నష్టం జరిగింది ఏంటి అనేది నిర్ధారించే అవకాశం ఉందని చెప్పేసి స్థానికులందరూ కూడా పేర్కొంటున్నారు, దుకాణదారులు కూడా పేర్కొంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, Prime9 Tirupati.